Nellore జిల్లా వెంకటాచలం పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించిన సీఐ సుబ్బారావు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ వెంకటాచలం మండలం కసుమూరులో డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ తనిఖీలు నిర్వహించారని, ఈ తనిఖీలో భాగంగా అద్దె గృహాలు, ఇళ్లను తనిఖీ చేసి సరైన పత్రాలు లేని ముప్పై తొమ్మిది మోటార్ బైక్లు, ఏడు ఆటోలను సీజ్ చేశారని తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్న రెండు జంటలను వారికి అద్దె గృహాలు ఇచ్చిన నిర్వాహకులపై కేసు నమోదు చేయడం జరిగిందని సీఐ సుబ్బారావు తెలిపారు. కసుమూరు తిప్పపై డ్రోన్ సహాయంతో నిఘా పెట్టినట్లు తెలిపారు. కసుమూరులో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్లు ప్రజల దృష్టికొస్తే తమకు సమాచారం ఇస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రతినిత్యం రౌడీ షీటర్లపై నిఘా ఉంటుందన్నారు. రౌడీ షీటర్లను జియో ట్యాగింగ్ ద్వారా ప్రతినిత్యం గమనిస్తున్నట్లు తెలిపారు. రౌడీ షీటర్లను ప్రతివారం కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందన్నారు.
ఈరోజు ప్రతి వారంలాగానే వెంకటాచలం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రౌడీ షీటర్సు మరియు సస్పెక్ట్ షీట్స్లో ఉన్న పర్సన్స్ అందరినీ కూడా పోలీస్ స్టేషన్ పిలిపించి గట్టిగా వార్నింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వీరు ఎటువంటి కార్యక్రమాలు జరిగేది జియో ట్యాగింగ్ ద్వారా ప్రతినిత్యం వాళ్ళని గమనిస్తూ ఉంటాము. ప్లస్ ఏదైనా అసాంఘిక కార్యకలాపాల్లో పాల్పడినా, గాంజాయి మరియు దానికి సంబంధించిన మాదక ద్రవ్యాల విషయంలో ఏదన్నా వీళ్ళు పార్టిసిపేషన్ ఉన్నా కానీ, వీళ్ళే కాదు ఎవరున్నా సరే కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఈరోజు కసుమూరులో జరిగినటువంటి కార్డన్ అండ్ సెర్చ్లో భాగంగా మన రూరల్ డిఎస్పి గారు పబ్లిక్కి హెల్మెట్ గురించి మరియు ట్రాఫిక్ రూల్స్ పాటించి రోడ్ ప్రమాదాలకు గురి కాకుండా అవగాహన కార్యక్రమాలు కలిగించడం జరిగినది. ఈ రూముల్లో అసాంఘిక కార్యకలాపాలు జరుపుతున్నటువంటి రెండు జంటలని మరియు ఆ రూమ్ ఓనర్స్ని కూడా ఆధీనంలోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేయడం జరిగినది. కసుమూరు తిప్పపై డ్రోన్ సహాయంతో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా నిఘా ఏర్పాటు చేసి ఈరోజు క్షుణ్ణంగా తనిఖీలు జరపడం జరిగినది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా కానీ చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుంటాము. ప్రజలు మరియు మీడియా వారు కూడా ఏమన్నా అటువంటి మీ నోటీస్ మీ దృష్టికి వస్తే వెంటనే మాకు ఫోన్ చేసిన యెడల తగు చర్య తీసుకుంటాము. ఈరోజు nellore జిల్లా ఎస్పీ శ్రీమతి అజిత వేజెండ్ల మేడం గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ గారి అడిషనల్ ఎస్పీ అడ్మిన్ మేడం గారి సౌజన్యంలో డిఎస్పి గారు మరియు nellore రూరల్ సబ్ డివిజన్ అధికారులు, సిబ్బంది మొత్తం నూట ఇరవై ఐదు మందితో కసుమూరులో అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా అరికట్టడానికి మాకు రాబడిన సమాచారం మేరకు సిబ్బంది అందరం కలిసి దాదాపు రెండు వందల రూముల్ని తనిఖీ చేసినాము. డెబ్బై ఐదు ఇళ్లని తనిఖీ చేసినాము. ఈ తనిఖీల్లో భాగంగా ముప్పై తొమ్మిది మోటార్ సైకిల్స్ను మరియు ఏడు ఆటోలను సీజ్ చేసి డాక్యుమెంట్స్ అన్నీ పరీక్షించడం జరిగినది. అదేవిధంగా ఈ రూముల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుపుతున్నటువంటి